Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి తల్లి వందనం పథకం సంబంధించి మరొక అప్డేట్ అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను అండి. సో ఇక్కడ మనకి ముఖ్యంగా పేమెంట్ అనేది మనకి జూన్ 12వ తారీఖున అయితే రిలీజ్ చేయడం జరిగింది. అందులో పేమెంట్ పడిన వాళ్ళకి, కొంతమందికి పడిన వాళ్ళకి ఏ విధంగా గ్రివెన్స్ అనేది రైజ్ చేశారు, అలాగే గ్రివెన్స్ రైజ్ చేసిన తర్వాత ఫర్దర్గా మనకి నిన్న ఆఫ్టర్నూన్ నుంచి ఫార్వర్డ్ చేయాలని చెప్పేసి సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేస్తేనే మీకు అమౌంట్ పడుతుందని చెప్పేసి క్లియర్గా గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్లో భాగంగా ఎగ్జాంపుల్గా 3 స్టూడెంట్ నుండి 2 స్టూడెంట్స్కి అనేది ఇక్కడ పేమెంట్ అనేది చెల్లించడం జరిగింది గవర్నమెంట్. సో తల్లి వందనం పథకం అనేది ఇద్దరి పిల్లలకు మాత్రమే పడింది, మూడో అబ్బాయికి అనేది అమౌంట్ పడలేదని చెప్పేసి మీరు ఎవరైతే గ్రివెన్స్లో అప్లై చేసి ఉంటారో అంటే ఆ ఆప్షన్ అనేది పేమెంట్ పడలే అని చెప్పేసి మీ సచివాలయంలో, మీ సరౌండింగ్లో ఉండే సచివాలయంలో మీరు ఎక్కడైతే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మ్యాపింగ్ ఉంటారో ఆ సచివాలయంలో మీరు పేమెంట్ పడలే అని చెప్పేసి మీరు గ్రివెన్స్ అనేది అప్లై చేసుకుని ఉంటారు. సో అప్పుడు అప్లై చేసినప్పుడు మీకు సంబంధిత డాక్యుమెంట్ తీసుకురామని చెప్పేసి వాళ్ళు అడిగిండొచ్చు అండి, ఒకవేళ అడగకపోయిండొచ్చు. సో ఆధార్ ద్వారా గ్రివెన్స్ అనేది అప్లై చేసింటారు. బట్ ఇక్కడ గ్రివెన్స్ అనేది అప్లై చేసిన ప్రతి ఒక్క గ్రివెన్స్ అనేది సంబంధిత అధికారులకు అనేది ఫార్వర్డ్ చేయాలి. సో మీరు గ్రివెన్స్ పెట్టుకునేటప్పుడు సంబంధిత అధికారులు మీ సచివాలయంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో డిజిటల్ వారి యొక్క అధికారులు వాళ్ళు సమ్ డాక్యుమెంట్ తీసుకురామని చెప్పేసి మీకు చెప్పి ఉంటారు. సో మీరు ఈ పేమెంట్ పడలే కాబట్టి అక్కడ డాక్యుమెంట్ అనేది కేవలం ఆధార్ కార్డు మాత్రమే, తల్లి యొక్క ఆధార్ కార్డు మాత్రమే తీసుకొని వెళ్ళింటారు. సో ఇక్కడ మనకి పేమెంట్ ఎలిజిబుల్ ఉన్నారు, పేమెంట్ అనేది పడలేదు, ముగ్గురు ఉంటే ఇద్దరికి మాత్రమే పడింది, ఒకరికి పడలే అని చెప్పేసి మనము గ్రివెన్స్ అని రైజ్ చేయడం జరిగింది. సో అలాంటివన్నీ మళ్ళీ ఎవరైతే గ్రివెన్స్ పెట్టారో సచివాలయంలో పలు కారణాల చేత ఏవైతే మీరు గ్రివెన్స్ పెట్టారో అవన్నీ ఫార్వర్డ్ చేయాలని సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేస్తేనే సంబంధిత అధికారులకు ఫార్వర్డ్ చేస్తేనే జూలై 10వ తారీఖున అమౌంట్ అయితే మనకి క్లియర్ చేస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం క్లియర్గా గైడ్లైన్స్ ఇవ్వడం జరిగిందండి. ఇందులో మొదటిగా పేమెంట్. సో పేమెంట్ కోసం అనేది ఎవరైతే గ్రివెన్స్ పెట్టారో వాళ్ళు సంబంధిత అధికారుల దగ్గరికి మీరు ఓన్లీ ఆధార్ కార్డుని తీసుకుని వెళ్తారు. కానీ ఇప్పుడు ఆ అధికారులు అనేది గ్రివెన్స్ ఫార్వర్డ్ చేసేటప్పుడు కొన్ని డీటెయిల్స్ అనేది అడుగుతాయి. సో ఏ ఏ డీటెయిల్స్ అడుగుతాయి, ఏం అడుగుతాయి అని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు ఎవరైతే ఎలిజిబుల్ ఉండి ఇంకా పేమెంట్ పడలే అని చెప్పేసి ఎవరైతే గ్రివెన్స్ రైజ్ చేశారో వాళ్ళకి సచివాలయం నుంచి కాల్స్ వచ్చాయా లేదని చెప్పేసి కింద కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ పేమెంట్ కోసం ఎవరైతే పేమెంట్ పడలే అని చెప్పేసి ఎవరైతే గ్రివెన్స్ పెట్టారో వాటి గురించి వీడియోని చేస్తున్నా. నెక్స్ట్ వీడియోలో ల్యాండ్కి సంబంధించి కావచ్చు, ఫోర్ వీలర్ సంబంధించి కావచ్చు, అర్బన్ ప్రాపర్టీ సంబంధించి కావచ్చు, అలాగే మన ట్యాక్స్ సంబంధించి కావచ్చు, ఎలక్ట్రిసిటీ సంబంధించి కావచ్చు, అలాగే ఎలిజిబుల్లో ఉండి అలాగే ఇన్ఎలిజిబుల్ లిస్టులో ఎలిజిబుల్ లిస్టులో రాని వాళ్ళ పిల్లలకు ఏ విధంగా గ్రివెన్స్ రైజ్ చేశారు, దాన్ని ఎలా ఫార్వర్డ్ చేయాలి అని చెప్పేసి వన్ బై వన్ వీడియో అయితే చేస్తాను. ఇప్పుడు ముఖ్యంగా ఎలిజిబుల్ ఉండి ఇద్దరు పిల్లలకి అమౌంట్ పడే ఒక పిల్లలకి అమౌంట్ పడకుండా మనము ఇక్కడ గ్రివెన్స్ అనేది అప్లై చేసినా కదా వాళ్ళకి ఏ విధంగా ఫార్వర్డ్ చేయాలి, ఫార్వర్డ్ చేసినప్పుడు కావాల్సిన డాక్యుమెంట్ ఏమడుగుతారని చెప్పేసి వీడియో మీకు తెలియజేస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి లిస్ట్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సెకండ్ జాబితా సంబంధించి అంటే గ్రివెన్స్లో అప్లై చేసిన ఒక డేటా అనేది మొత్తము మనకి ఆ సచివాలయంలో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. అంటే లిస్ట్ అనేది ఇంకా ఫైనల్ చేయలేదు, కానీ అందులో మనం ఎలిజిబులా కాదని చెప్పేసి క్లియర్గా అందులో తెలిసిపోతుందండి మీరు ఎలిజిబులా కాదని చెప్పేసి. ఆ డేటా అనేది మొత్తం వెరిఫై చేస్తున్నారు, ఒకసారి చెక్ చేసుకుని సచివాలయం దగ్గరికి వెళ్ళి. ఇప్పుడు నేను ఎన్బిఎం పోర్టల్ సంబంధించి గ్రామ సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ వరకు ఎన్బిఎం పోర్టల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఓపెన్ చేసి ఇక్కడ మనకి బిఎం గ్రీవెన్స్ మోడల్ అని చెప్పేసి ఆప్షన్ ఉంటుంది. ఆప్షన్ మీద ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ మనము అమౌంట్ అనేది ఇద్దరు పిల్లల వాళ్ళకే పడింది, మూడో వ్యక్తికి పడలేదు. ఆ వ్యక్తి గ్రీవెన్స్లో అప్లై చేయడం, పేమెంట్ కోసమని అప్లై చేశారు. ఆ పేమెంట్ అప్లై చేసినప్పుడు ఎలా పై అధికారులకు ఫార్వర్డ్ చేయాలి, చేసేటప్పుడు కావాల్సిన డాక్యుమెంట్ ఏమడుతాయి అని చెప్పి ఇప్పుడు చూపిస్తాను మీకు. సో నేను ఇక్కడ గ్రీవెన్స్ డాష్ బోర్డ్ అని చెప్పేసి క్లిక్ చేస్తున్నాను అండి. సో గ్రీవెన్స్ డాష్ బోర్డ్ని క్లిక్ చేసిన వెంటనే మన సచివాలయంలో ఇప్పటి వరకు ఎన్నైతే గ్రీవెన్స్ అప్లై చేసి ఉంటామో, ఏ కారణాల చేత మీరు అర్హత ఉండి కూడా అనర్హత లిస్టులో వచ్చిన వాళ్ళు ఎవరైతే మళ్ళీ అర్హత కావాలని చెప్పేసి గ్రీవెన్స్లో మీరు అప్లై చేసుకుంటారో ఆ డేటా మొత్తం మనకి ఇక్కడ రావడం జరుగుతుంది. సో ఇక్కడ చూడండి, టోటల్గా 79 అయితే ఉన్నాయి. ఇక్కడ 72 అనేది పెండింగ్ ఉన్నాయి, 2 అనేది కంప్లీట్ అవ్వడం జరిగిందండి. సో ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే చూడండి, ఇక్కడ మనకి తల్లి వందనం సంబంధించి ఇక్కడ పేమెంట్. సో పేమెంట్ సంబంధించి ఇప్పుడు మీకు చెప్తున్నాను. అంటే కుటుంబంలో ముగ్గురు పిల్లవాళ్ళు ఉండి ఇద్దరు పిల్లలు కూడా ఒక పిల్లలు కూడా ఉంటే మనం పేమెంట్ పడడం కోసం గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటాం కదా, ఆ డేటా అనేది ఎలా ఫార్వర్డ్ చేయాలని ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఫార్వర్డ్ చేసినప్పుడు కావాల్సిన డాక్యుమెంట్ ఏమవుతాయో కూడా మీకు తెలియజేస్తానండి. అలాగే నెక్స్ట్ మీకు ల్యాండ్ సంబంధించి చేస్తాను, అలాగే ఎలక్ట్రిసిటీ సంబంధించి చేస్తాను, అలాగే మనకి ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి, అర్బన్ ప్రాపర్టీ సంబంధించి వన్ బై వన్ వీడియో అయితే చేస్తాను అండి. త్వరగా మీ ముందుకు తీసుకొస్తాను, ఎక్కువ కూడా లేట్ చేయను. సో ఇక్కడ మనకి గ్రీవెన్స్ అనేది రైట్ చేయడం జరిగింది. సో రైట్ చేసిన తర్వాత డాష్ బోర్డ్లో ఈ విధంగా అయితే ఉంటుంది. మనకి స్టేటస్ ఓపెన్ అని చెప్పేసి ఉంది ఇక్కడ. సో మనకి ఇక్కడ ఒకరికి పేమెంట్ పడాలని చెప్పేసి గ్రీవెన్స్ రైట్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి ఓపెన్ అని చెప్పేసి ఉంది. ఇక్కడ యాక్షన్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, వెరిఫై మీద క్లిక్ చేయాలి. సో వెరిఫై మీద క్లిక్ చేసిన వెంటనే మనకి అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మదర్ యొక్క ఆధార్ నెంబర్ అయితే ఓపెన్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ స్కీమ్ టైప్ అలాగే స్కీమ్ ఇయర్ సెలెక్ట్ చేసుకొని ఇలా స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి 6 డే బ్యాలెన్స్ సంబంధించి కూడా చెక్ చేయడం జరుగుతుందండి. సో ఇక్కడ మనకి గ్రీవెన్స్ అనేది మనం పేమెంట్ పడాలని చెప్పేసి ఇక్కడ గ్రీవెన్స్ టైప్ చేసాం కదా, సో గ్రీవెన్స్ టైప్ అని సెలెక్ట్ చేసుకోవాలి మరోసారి. సో సెలెక్ట్ చేసుకుని ఇక్కడ పేమెంట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. చేసుకొని ఇక్కడ beneficiary satisfied and not satisfied అని చెప్పేసి ఉంటుంది. సో ఇక యాక్టివ్గా మన గ్రీవెన్స్లో ఏ విధంగా అయితే పెడతాం అదే విధంగా పెట్టాలి. ఇక్కడ బెనిఫిషరీ యొక్క మొబైల్ నెంబరు. సో ఇక్కడ రిక్వెస్ట్ అంటే సర్వీస్ యొక్క రిక్వెస్ట్ ఐడి, అంటే మీరు అప్లై చేసినప్పుడు మీకు గ్రీవెన్స్ ఐడి నెంబర్ 2802850 అని చెప్పేసి ఒక 14-15 అంకెలు వచ్చేటాయి. ఆ నెంబర్ అని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ అనేది ఆటోమేటిక్గా రావడం జరుగుతుంది. అలాగే సర్వీస్ రిక్వెస్ట్ ఐడి అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. సో ఇక్కడ సర్వీస్ రిక్వెస్ట్ డేట్ అనేది ఎప్పుడు రైట్ చేస్తున్నారో ఆ డేట్ అనేది ఇక్కడ మెన్షన్ చేయాలండి. సో మెన్షన్ చేసి ఇక్కడ మెయిన్గా ఎవరైతే పేమెంట్ పల్లె అని చెప్పేసి గ్రీవెన్స్లో మీరు అప్లై చేశారో, ముగ్గురు పిల్లలు ఉండి ఇద్దరు పిల్లలకు పడి ఒకరికి పల్లె అని చెప్పేసి ఎవరైతే గ్రీవెన్స్లో అప్లై చేశారో ఆ వ్యక్తి యొక్క, ఆ స్టూడెంట్ యొక్క ఏ స్కూల్లో, ఏ డిస్టిక్లో వాళ్ళ స్కూల్ ఉందని చెప్పేసి అడుగుతుంది. సో వాళ్ళ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. సో నేను డిస్టిక్ సెలెక్ట్ చేస్తున్నాను. సో సెలెక్ట్ చేసి ఇక్కడ వాళ్ళు ఏ స్కూల్లో, మండలం వచ్చేసి ఏ మండలం అని చెప్పేసి అడుగుతుంది. సో నేను మండలం అయితే సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇక్కడ మండలం సెలెక్ట్ చేసి సో తర్వాత ఇక్కడ మరొకసారి ఇక్కడ మీకు స్కూల్ నేమ్ అయితే అడుగుతుందండి. సో ఇక్కడ మీకు మండలం అయితే రావడం జరుగుతుంది. స్కూల్ నేమ్ అనేది ఇక్కడ అడగడం జరుగుతుంది. సో మీరు ఏ స్కూల్ చదువుతున్నారని చెప్పేసి స్కూల్ మొత్తం అనేది మీ మండలం సంబంధించి స్కూల్లో ఏవేవి ఉన్నాయో ఆ స్కూల్ మొత్తం రావడం జరుగుతుంది. ఈ స్కూల్ డేటా కోసము మీరు గ్రీవెన్స్ పెట్టేటప్పుడు ఇచ్చిండారు. ఈ స్కూల్ డేటా కోసము అక్కడ ఉన్నటువంటి సచివాలయ ఎంప్లాయీస్ మీకు కాల్ చేశారా లేదని చెప్పేసి నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో మీకు కాల్ చేస్తే కనుక ఈ వెరిఫికేషన్ అనేది ఫార్వర్డ్ చేసినట్టు, కాల్ చేయకుంటే ఇంకా చేయాలంటే గుర్తుంచుకోండి ఈ విషయాన్ని. సో ఇక్కడ నేను ఒక స్కూల్ అయితే మీకు ఎంపీపీ స్కూల్ అని చెప్పేసి సెలెక్ట్ చేసి ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసి ఇక్కడ బెనిఫిషియరీ మదర్ యొక్క ఆధార్ నెంబరు, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్, మీ దగ్గర క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటే ఏంటి, లేకుంటే లేదు. సో ఇక్కడ రికమెండెడ్ అని చెప్పేసి, ఎలిజిబుల్ అని చెప్పేసి సబ్మిట్ గ్రీవెన్స్ చేస్తే ఫర్దర్గా సంబంధిత అధికారులకు అనేది విఆర్ఓ కానీ ఎంఆర్ఓ కానీ మనకి డైరెక్ట్ తహసీల్దార్ లాగిన్కి అయితే వెళ్ళడం, లేదంటే మున్సిపల్ కమిషనర్ యొక్క లాగిన్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. సో ఈ విధంగా డిజిటల్ వరకు లాగిన్లో ఎవరైతే గ్రీవెన్స్ అనేది అప్లై చేసుకుని ఉంటారు కదా, పేమెంట్ పల్లె ముగ్గురు పిల్లల్లో ఇద్దరు పిల్లలు కూడా ఒక పిల్లలకి పల్లె అని చెప్పేసి ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకుని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ ఈ విధంగా పై అధికారులకు వెరిఫై చేయాలి. ఈ డేటా మొత్తం 10 లోపల కంప్లీట్ అయితే మనకు జూలై 10 అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అందులో మనకి ఆ రోజు పేరెంట్ కండక్ట్ అని చెప్పేసి గవర్నమెంట్ ఒక స్కీమ్ తీసుకురావడం అంటే పేరెంట్ అనేది కండక్ట్ చేసి అప్పుడు పేమెంట్ కూడా రిలీజ్ చేస్తామని చెప్పేసి క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఇదండి తల్లి వందనం పథకం సంబంధించినటువంటి ఎవరైతే కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. సో ఇదండి తల్లి వందనం సంబంధించి పేమెంట్ పని వాళ్ళకి గ్రీవెన్స్ ఈ విధంగా ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుంది. మరొకసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you so much. జై హింద్.